V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అనకాపల్లిలో జాతర జరుగుతోంది. జాతర అంటే మామూలు జాతర కాదు. వినాయక ఉత్సవాలను ఇంత జాతరగా జరగటానికి ప్రధాన కారణం అనకాపల్లి జిల్లా ఎన్టీఆర్ గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసిన 126 అడుగుల ప్రపంచంలోని అత్యంత ఎత్తైనటువంటి వినాయక స్వామి వారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఈ అత్యంత భారీ గణనాథుని దర్శించుకోవడానికి వస్తున్నారు. శ్రీ సంపతి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేరు మారుమ్రోగిపోతుంది అంటే దానికి ప్రధానమైన కారణం అత్యంత ఎత్తైనటువంటి భారీ గణనాథుని ఇక్కడ అనకాపల్లి ఎన్టీఆర్ గ్రౌండ్స్ లో కొలువు తీర్చడమే. ఉత్సవ కమిటీ చైర్మన్ బుద్ధ భూలోక నాయుడు గారు మనతో పాటు ఉన్నారు. సో ఈ రెస్పాన్స్ చూస్తుంటే దాదాపుగా కొన్ని గంటల నుంచి కూడా భక్తులు క్యూ లైన్ లో వేచి ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎక్కడెక్కడి నుంచో పిల్లలతో సహా ఫ్యామిలీస్ తో వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలి, భారీ గణనాథుని పూజించాలి అనే ఉద్దేశంతో తరలి వస్తున్నటువంటి భక్త జనంతో మొత్తం ఎన్టీఆర్ గ్రౌండ్స్ అంతా కూడా కిక్కిరిసిపోతుంది, జాతరను తలపిస్తోంది. సో కమిటీ చైర్మన్ గా మీ చెప్పండి, ఈ రెస్పాన్స్ చూస్తే కనుక వరల్డ్ లోనే అత్యంత ఎత్తైనటువంటి వినాయక విగ్రహం ఎక్కడ తయారు చేయించారు, ఎవరు చేశారు?
అనకాపల్లిలోనే తయారు చేయించండి. అనకాపల్లిలోని కామధేను ప్రసాద్ అని శిల్పి చేత చేయించాం. ఈ 126 అడుగులు కూడా ప్యూర్ మట్టితోనే, 10 టన్నుల మట్టి, 90 టన్నుల కర్ర, సర్వే కర్రతో కూడా ఆ ఏటికొప్పాక వాళ్ళు కుర్ర వాళ్ళచే కట్టించడం జరిగింది. మాకు ప్రపంచ పటంలో అనకాపల్లి పేరు నిలపాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తాం. చాలా ఆనందంగా ప్రజల స్పందన కూడా చాలా బాగా వచ్చింది, రిసీవ్ చేసుకుంటున్నారు. అందంగా కూడా స్వామివారిని తయారు చేశారు. ఆ శిల్పి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్వామివారి విగ్రహం రూపం చూస్తేనే చాలా కన్నుల పండుగగా ఉంది. సో ప్రత్యేకంగా ఈ అలంకరణకి ఏమైనా పేరు పెట్టారా? 126 అడుగుల ఉన్నటువంటి గణనాథుడు.
ఈ సంపత్ వినాయక ఉత్సవ కమిటీ అని పేరు పెట్టామండి. కానీ స్వామివారు లక్ష్మీ గణపతి అవతారం, లక్ష్మీ గణపతి అవతారంలో ప్రజలకి దర్శనమిస్తున్నాడండి.
ఎన్ని రోజుల పాటు ఎన్టీఆర్ గ్రౌండ్స్ ఇలాగే కలకలలాడబోతోంది? ఉత్సవాలు ఎన్ని రోజులు జరుగుతాయి? ఇంత భారీ ఎత్తున తరలి వస్తున్న జనంతో పాటు ఏర్పాట్ల విషయంలో కూడా ఎలాంటి కేర్ తీసుకున్నారు?
ఆ దూర ప్రాంతాల్లో నుంచి వచ్చే ప్రజలకు తగిన సౌకర్యాలు ఏర్పాటు చేసామండి. త్రాగునీరు, అదే సులభ్ కాంప్లెక్స్, అలాగే పార్కింగ్ ప్లేస్, ఉచితంగా పార్కింగ్ ప్లేస్, అలాగే ఉచితంగా దర్శనం ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు కూడా ఉచిత దర్శనాలు. అలాగే అన్నిట్లో కూడా చిన్నపిల్లలకు కూడా ఫుడ్ స్టాల్స్ అని, ఫ్యాన్సీ ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం చేసామండి.
ఎన్ని రోజుల పాటు జరగబోతుంది? నిమజ్జనం ఎలా ప్లాన్ చేస్తున్నారు?
నిమజ్జనం ఇక్కడే జరుగుతుందండి. నిమజ్జనం 22వ తారీఖు సెప్టెంబర్ పెట్టడం జరుగుతుంది. 20వ తారీఖుని స్వామివారికి సిద్ధి బుద్ధి కళ్యాణం చేసి తదనంతరం 30,000 మందికి అన్నదానం చేసిన తర్వాత నిమజ్జనం 22వ తారీఖుని ఇక్కడ చేయడం జరుగుతుంది.
అంటే స్వామివారిని చూడాలి అనే ఆసక్తితో పాటు నిమజ్జనం, అంత భారీ విగ్రహానికి నిమజ్జనం ఎలా జరుగుతుందని చూడడానికి కూడా లక్షలాదిగా భక్తులు తరలి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ వాటర్ ఫెసిలిటీస్ కానీ ఎట్లా జరగబోతుంది?
ఆ ఫైర్ ఇంజిన్కి ఆల్రెడీ ఇంటిమేట్ చేయడం జరిగిందండి. ఫైర్ ఆఫీసులకి ఇక్కడ భారీ బందోబస్తు పోలీస్ ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిఐ విజయ్ కుమార్ గారు చర్యలు తీసుకుంటున్నారండి. డిఎస్పి శ్రావణ్ గారు కూడా ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవ ఏర్పాట్లన్నీ కూడా డైట్ కాలేజీ చైర్మన్ అయినటువంటి దాడి రత్నాకర్ గారి పర్యవేక్షణలో జరుగుతున్నాయండి.
సో ఎలా అనిపిస్తోంది? ఆ ఉత్సవ కమిటీ చైర్మన్ గా చాలా పెద్ద బాధ్యతలు తీసుకున్నారు. ఈ ఉత్సవాల ద్వారానే అనకాపల్లి పేరు మరోసారి మారుమ్రోగుతుంది, ఒక వైబ్రెంట్ కనపడుతోంది. మీ హ్యాపీనెస్.
నాకు ఎప్పటి నుండో కళ ఉందండి. ఆ కళ ఈ సంవత్సరం నెరవేరింది. చాలా చాలామంది అనుకుంటున్నాం కానీ చేయలేకపోయాం. కానీ ఈ సంవత్సరం ఎట్లాగైనా చేయాలన్న ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేయడం జరిగిందండి.
నిజానికి అనకాపల్లిలో కొన్ని సంవత్సరాల నుంచి ఉత్సవాలు జరుగుతున్నాయి, వినాయక ఉత్సవాలు. ఎప్పుడు కూడా ఇంత అత్యంత భారీ విగ్రహాన్ని ఎప్పుడు ఏర్పాటు చేయలేదు.
లేదండి, సుమారుగా ₹1 కోటి వ్యయం చేసి ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయండి. అది కూడా ఎవరైనా స్వచ్ఛందంగా ఎవరైనా చేయడం జరిగితే ముందుకు వస్తే వాళ్ళ ద్వారా తదనంతరం పూజలు చేయడం. అలాగే రోజు కూడా 22వ తారీఖు వరకు కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు పెడుతున్నాయి. ఇక్కడ ఏదో కల్చరల్ యాక్టివిటీస్ పెట్టకుండా, ఏదో నవ్వులు గారడి కాకుండా, సనాతన ధర్మం కాపాడడం కాకుండా భక్తి ఆధ్యాత్మిక భావం కలగాలని, భావితరాలకి చిన్నపిల్లలు కూడా ఆధ్యాత్మిక భగవద్గీత అంటే ఏంటో తెలియాలని, స్కూల్ పిల్లలు కూడా భగవద్గీత శ్లోకాలు చెప్పిన ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా దర్శనాలు పెట్టాం ఎనీ టైం ఎప్పుడొచ్చినా.
ఎంటర్టైన్మెంట్ కాకుండా భక్తి కార్యక్రమం.
అలాగే రోజుకొక కార్యక్రమం, గోవు పూజ కానీ, యోగశాల కానీ, అలాగే హోమాలు కానీ, అలాగే ప్రవచనాలు కానీ, ఆదిత్య హృదయాలు కానీ, ప్రతిదీ కూడాను. మరలా సేవలు, తాడుబుద్ధి సేవలు, అలాగే విజయ్ గణపతి యాత్ర, అవన్నీ కూడా చేయడం జరుగుతుందండి. ఒక్కొక్కటి
ఆదివారం ఒక్కరోజే ఇంత భక్తజన సంద్రం కనబడుతోంది అనకాపల్లిలో. ఎంతమంది ఎక్స్పెక్టేషన్ ఈవేళ భక్తులు వస్తున్నారు?
సుమారుగా 20 లక్షల మంది వస్తారని అంచనా అండి. ఈ రోజు నుండి స్టార్ట్ అయింది. వాతావరణం కూడా అనుకూలించలేదు ఆ 4 రోజులు. అందువల్ల మాకు కూడా వాతావరణం కూడా ఈరోజు అందరూ మాకు సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఈరోజు జనం కూడా రాగా. రెండోది ఉచితంగా బస్సులు ఏర్పాటు చేసిన ప్రభుత్వం వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మహిళా భక్తులు ఎక్కువగా
మహిళలకి ఉచిత బస్సు ఏర్పాటు చేయడం, ఉచితంగా కరెంట్ ఇవ్వడం వల్ల ఇలాంటి ఉత్సవాలు చేయడానికి మేము ముందుకు వచ్చాము. మాకు కొద్ది ఖర్చు వ్యయం తక్కువ అవుతుంది అనమాట, ఖర్చు తగ్గుతుంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.